నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 22/8/2025 శుక్రవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2018 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, BH original glass చూసుకోరు ఇక. 2018 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, నాలుగు బుల్లెట్ల బండి, డీజిల్ బండి, కమన్ పట్టీల్, పవర్ స్టీరింగ్, లీటర్కు 15-16 మైలేజ్ వస్తుంది. ఎక్సలెంట్ బండి చూసుకోర్రి. జాలిబాడీ, డీజే టెంట్ హౌస్. చాలామంది డీజే గురించి కాల్ చేస్తుర్రు. ఈ బండి రెడీ అయిపోయిందన్న. ఈ బండి రేపు ఫుల్ వీడియో పెట్టేస్తా. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది, రెండింటి మధ్యలో కామారెడ్డి. 2018 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, జాలిబాడీ. ఇది ఛానల్ తోటి వేసి కట్టించింది, వచ్చింది మన దగ్గరికి. చూసుకోరి, చాలా హెవీ ఉంటుంది బాడీ. డీజే వాళ్ళకైతే ఎక్సలెంట్ ఉంటుంది ఇది. చాలా తక్కువ ధర వస్తుంది, ఎందుకంటే మేము కొత్త బాడీ వేయలేదు కాబట్టి రేటు కూడా తక్కువ వస్తుంది. ఎక్సలెంట్ టైర్లు ఉన్నాయి, టైర్లు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడే రేడియం కంప్లీట్ అయిపోయింది ఈ బండి. రేపు ఫుల్ వీడియో పెడతాం, మధ్యాహ్నం రెడీ ఉంటుంది బండి, రెడీ ఉంటుంది అన్న. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు. 2018 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.